Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో క్యాటరింగ్ స్టైల్లో గోంగూర పచ్చడిని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మీరు ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు గోంగూర పచ్చడి తిని ఇది టేస్ట్ చాలా బాగుంది అనుకున్నప్పుడు అదే టేస్ట్ వచ్చేలాగా గోంగూర చట్నీని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. గోంగూరలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆరోగ్యానికి చాలా మంచిది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. గోంగూర చట్నీ తయారు చేసుకోవడానికి స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక 15 నుంచి 20 పచ్చిమిర్చిని తీసుకొని వీటిని ఫ్రై చేయాలి. ఈ చట్నీకి పచ్చిమిర్చి కొంచెం ఎక్కువే పడుతుందండి. గోంగూర పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఉంటే టేస్ట్ బాగుంటుంది. ఒక 4-5 ఎండుమిరపకాయలు కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేయాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 టమాటాలను సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటా ముక్కల్ని ఎక్కువ ఉడికించుకోవాల్సిన అవసరం లేదు. ముక్క కొంచెం మెత్తబడేంత వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక 2-3 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఉడికించుకున్నామంటే మనకి టమాటా ముక్కలు అనేవి మెత్తబడిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ఒక కట్ట గోంగూరను తీసుకొని శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఒక 2 నిమిషాలు కలుపుకుంటూ ఈ గోంగూరని ఉడికించుకున్నామంటే సరిపోతుంది. చూడండి, మనకి గోంగూర అనేది దగ్గర పడిపోయింది. గోంగూర ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, ఇలా కొంచెం ఉడికితే సరిపోతుంది. చూడండి, మనకి గోంగూర అనేది ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక 2-3 నిమిషాలు ఈ గోంగూరని కొంచెం చల్లారనివ్వాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం ఉడికించుకున్న గోంగూరను వేసుకోవాలి. ఇదే మిక్సీ జార్లో ఒక 4 వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. నేనైతే 2 స్పూన్స్ సాల్ట్ వేసుకున్నాను. ఈ చట్నీకి కొంచెం సాల్ట్, పచ్చిమిర్చి ఎక్కువే పడతాయండి. మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకున్నామంటే మనకి తినేటప్పుడు పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఈ చట్నీ కోసం పోపు వేసుకుందామండి. కడాయి పెట్టుకొని 2-3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకొని ఫ్రై చేయాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2-3 ఎండుమిరపకాయలు, ఒక 4-5 వెల్లుల్లిపాయలు కచ్చాపచ్చాగా దంచుకొని వేసుకోవాలి. వీటన్నింటిని కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని ఫ్రై చేయాలి. చివరగా ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయని కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ వేయటం వల్ల గోంగూర చట్నీకి మంచి టేస్ట్ వస్తుందండి. ఈ ఉల్లిపాయలు ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఒకసారి ఆయిల్లో ఇలా కలుపుకొని మనం మిక్సీ పట్టుకున్న గోంగూర పచ్చడిని ఈ పోపులో వేసుకుందాం. ఇప్పుడు ఈ పోపు మొత్తం కలిసే విధంగా ఈ చట్నీని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ గోంగూర పచ్చడిని మంటను సిమ్లో పెట్టుకొని ఒక 4-5 నిమిషాల పాటు ఈ ఆయిల్లో ఉడికించామంటే పచ్చడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. 4-5 రోజుల పాటు నిలవ ఉన్న ఈ పచ్చడి అనేది పాడైపోకుండా ఉంటుంది. చివరగా ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా కొత్తిమీర వేసుకుంటే గోంగూర చట్నీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. కొత్తిమీర మాత్రం మర్చిపోకుండా వేసుకోండి. ఈ చట్నీ మనకి ఆయిల్లో కొంచెం ఉడికి ఆయిల్ పైకి తేలే అంతవరకు సిమ్లో ఉడికించుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ చట్నీ వేసుకొని నెయ్యి వేసుకొని తిన్నారంటే గోంగూర అంటే ఇష్టపడని వాళ్ళు, పిల్లలు ఈ చట్నీని చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీ మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching the video.